అద్భుతమైన తన కళా నైపుణ్యం ద్వారా ఇసుకపై పర్యావరణ పరిరక్షణ, ప్రపంచ శాంతి వంటి సామాజిక సందేశాత్మక శిల్పాలు రూపొందిస్తూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సుదర్శన్ పట్నాయక్ను మరో అవార్డు వరించింది. ఇసుక శిల్పకళను ప్రోత్సహించేందుకు పూరిలో శాండ్ ఆర్ట్ ఇన్స్టిట్యూట్ను స్థాపించి యువ కళాకారులకు శిక్షణ అందిస్తున్నారు ప్రముఖ సైకత శిల్పి సుదర్శన్. ఆయన వేసే ప్రతి కళా సందేశాత్మకంగా అందరి దృష్టిని ఆకట్టుకుంటుంది. సందర్భానుసారం సృజనాత్మకంగా, ఆసువుగా అప్పటికప్పుడు తన మనసులోని భావాన్ని సైకత శిల్ప రూపంలో ఆవిష్కరించగల నిష్ణాతులు సుదర్శన్ పట్నాయక్. ఆ విశేషాలను ఈ స్టోరీలో చూద్దాం. ఒడిశాలోని పూరీకి చెందిన ప్రముఖ సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్ అందించే సైకత శిల్పాలు అందరినీ కట్టిపడేస్తాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు. పూరీ తీరంలో ఆవిష్కృతమయ్యే ఈ కళా చిత్రాలు నేడు ఖండాలు దాటి గుర్తింపు తెచ్చుకున్నాయి. ప్రతిష్టాత్మక the Fred Darrington British sand art master award 2025ను అందుకున్నారు. ఈ పురస్కారాన్ని పొందిన తొలి భారతీయుడిగా రికార్డును సృష్టించారు. ఇంగ్లాండ్లోని వేమత్ నగరంలో జరిగిన అంతర్జాతీయ సైకత శిల్ప పోటీల్లో పాల్గొన్న సుదర్శన్ ప్రపంచ శాంతి సందేశంతో 10 అడుగుల ఎత్తైన వినాయకుడి విగ్రహాన్ని తీర్చిదిద్దారు. ఈ పోటీల్లో ఆయన సృష్టించిన కళాఖండం తొలి స్థానాన్ని దక్కించుకోవటంతో కార్యక్రమ నిర్వాహకులు పట్నాయక్ను అవార్డుతో సత్కరించారు. ఈ ఏడాది అందించిన ఈ అవార్డుకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఇది బ్రిటిష్ శిల్పకారుడు ఫ్రెడ్ డారింగ్టన్ శత జయంతి వార్షికోత్సవ సందర్భంగా ప్రదానం చేశారు. భారత ప్రభుత్వం ఇప్పటికే సుదర్శన్ పట్నాయక్కు పద్మశ్రీ పురస్కారం అందించి గౌరవించింది. చిన్నతనం నుంచే ఇసుకతో శిల్పాలు చేయటంలో ఆసక్తి ఉన్న ఆయన సైకత శిల్పిగా గుర్తింపు పొందారు. ప్రపంచవ్యాప్తంగా 65 కంటే ఎక్కువ అంతర్జాతీయ సైకత ఉత్సవాలు, పోటీల్లో పాల్గొన్న ఆయన శిల్పాల్లో ఆధ్యాత్మికతతో కలిపిన సామాజిక సందేశాలు ప్రతిబింబిస్తాయి. పూరీ బీచ్లో 48 అడుగుల ఎత్తైన ఇసుక కోటను నిర్మించి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఇసుక కోటగా గిన్నీస్ రికార్డును సృష్టించారు. అలాగే రష్యాలో జరిగిన మాస్కో అంతర్జాతీయ సైకత శిల్ప ఛాంపియన్షిప్ పోటీలో మహాత్మాగాంధీ శిల్పంతో స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకున్నారు. రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లో జరిగిన పోటీలో 12 అడుగుల ఎత్తైన జగన్నాథుని శిల్పంతో గోల్డెన్ శాండ్ మాస్టర్ అవార్డును గెలుచుకున్నారు.